హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire 2018 model Maruti Swift Dzire diesel vehicle అండి. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి మైలేజీ 25 ఎక్కువనే ఇస్తుందండి. 25 అయితే పక్కా వస్తుంది. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా కావాలన్నా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కావాలన్నా కూడా మీకు లోన్ కూడా వచ్చేసి నాకు తెలిసి ఒక 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీ సివిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. మీకు ఎవరికైనా ఇంకా డౌట్ ఉంటే ఓ మెకానిక్ కూడా తెచ్చుకొని అవసరం అనుకుంటే ఒక 50-100 కిలోమీటర్లు టెస్ట్ రాల్ చేసుకొని, టెస్ట్ రాల్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకొని, ఈ వెహికల్ వచ్చేసి మీకు ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏడ ఇంత కూడా ఏం లేదండి. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, మారుతి swiftdzire. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఇంకోసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, టైర్లు కూడా చూసుకోవచ్చు, సీల్ టైరే ఉన్నది. ఇది వచ్చేసి మీకు left side, right side sorry, వెనకాల ఒక 60%, 60 కూడా ఉన్నాయండి. ఒక 30-40% ఉంటాయి వెనకాల టైర్లు చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. VDI Dzire చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ ఇక్కడ వస్తుంది. ఎయిర్ బ్యాగ్ మీకు అవపడుతుందో లేదో కానీ ఎయిర్ బ్యాగు, పవర్ విండో. ఇది లెఫ్ట్ సైడ్ డోరు ఒరిజినల్గా ఉన్నది. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, రియర్ ఏసీ చూసుకోవచ్చు. రియర్ ఏసీ, పవర్ విండో. ఇది లెఫ్ట్ సైడ్ డోరు, ఇది కూడా చూసుకోవచ్చు.
ఇది రైట్ సైడ్ డోర్ చూసుకోవచ్చు. పవర్ విండో రూపు కూడా నీట్గా ఉన్నది చూసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు డ్రైవర్ డోరు, పవర్ విండోస్, నాలుగిటికి నాలుగు power windows, centre lock, mirror adjustment. ఇది driver air bag, Bluetooth connecting, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. AC, 5 speed manual gear, passenger air bag, roof కూడా చూసుకోవచ్చు. ఒకసారి మీకు రీడింగ్ కూడా ఒకసారి చూపిస్తా చూడవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. 35,900 కిలోమీటర్లు తిరిగిందండి రీడింగ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి 2018 మోడలు swiftdzire డీజిల్ వెహికల్ అండి. మీకు లోన్ కూడా వచ్చేసి మీకు 5 లక్షల వరకు లోన్ కూడా, సివిల్ మంచిగా ఉంటే ఇంకా మంచిగానే పెద్ద ఎక్కువ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి VDI vehicle. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా సివిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. వెహికల్ మీరు కావాలంటే ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి, అవసరం అనుకుంటే 50-100 కిలోమీటర్ ట్రాల్ చూసుకోరి, చూసుకున్న తర్వాతనే వెహికల్ అనేది తీసుకోరి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. 4 వీలర్స్ ఏ వెహికల్ అయినా కూడా మేము మా ఛానల్లో పెట్టి మీకు డబ్బులు అమ్మి మీకు మా ఛానల్లో పెట్టి అమ్మి మీ డబ్బులు మీకు ఇస్తామండి. ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు కావాలంటే మీరు వచ్చి ఒకసారి చెక్ చేసుకోరి. మీకు వెహికల్ అన్నది మేము చాలా వెహికల్స్ కూడా ఇట్లా పెట్టి అమ్మినాం. మొన్ననైతే ఏంటంటే కొద్దిగా జాగ లేకుంటే ఆ జాగ లేదని చెప్పినా ఇప్పుడు కొద్దిగా ఖాళీ అయినాయండి. మీరు ఎవరైనా వెహికల్ తీసుకురావాలనుకుంటే తీసుకురండి. మేము మా ఛానల్లో పెట్టి ఏ వెహికల్ అయినా 4 వీలర్ మీరు ఎక్కడ ఉన్నా కూడా వెహికల్ తీసుకురండి. మా ఛానల్లో పెట్టి మీకు వెహికల్ అనేది అమ్మిచ్చి ఇస్తామండి. మమ్మల్ని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత ఉట్టిగా ఏదో ఎవరో చెప్పినాను కాదు, మీరు వచ్చి ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత మీరు చూసిన తర్వాత వెహికల్ అనేది ఇక్కడ పెట్టిపోరి, మేము అమ్మిచ్చి ఇస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి ఇంకా ఈ వెహికల్ వచ్చేసి Manoj Carsలో ఉంది. మారుతి swiftdzire 2018 model diesel vehicle. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత అవసరం అనుకున్న మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. మీకు నచ్చితేనే వెహికల్ అనేది తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.